హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. బాగున్నారా? Welcome back to our channel Eastmanjasmin-vlogs. నేనైతే చాలా 75-80 కేజెస్ ఉన్నానండి. మ్యారేజ్ అయిన తర్వాత ఎందుకో తెలియకుండానే చాలా లావ్ అయిపోయాను. అయితే 85, 80, 75, 80 కేజీ ఉన్న నేను 45కి ఎలా వచ్చాను, ఎట్లా వెయిట్ లాస్ చేశాను అనేది చూపిస్తున్నాను. ఈ రోజంతా అదే ఉంటుందండి. నేను డైలీ ఇలాగే తింటాను. మీకు ఒకటి తెలుసా, మనము వెయిట్ లాస్ చేసేటప్పుడు తినకోకుండా ఉంటేనే ఇంకా ఎక్కువ అవుతాము, ఇంకా ఎక్కువ లావ్ అయిపోతాము. తింటూ కరెక్ట్గా టైం టు టైం తింటేనే మనం వెయిట్ అనేది తగ్గగలుగుతాము. ఒకవేళ తినకోకుండా ఉంటేనే వెయిట్ స్టమక్లో గ్యాస్ ఎక్కువైపోయి ఇంకా అట్లా లేనిపోని ప్రాబ్లమ్స్ వచ్చడమే కాకుండా ఇంకా ఏమంటే వెయిట్ కూడా పెరుగుతారు. అట్లా కాకోకుండా ఎలా ఉంటుందో నేను డైలీ ఎలా తింటానో చూపిస్తాను. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, ఇది అందరికీ సెట్ అవుతుంది అని ఏం కాదు. నేను ఎలా తినేదాన్ని మాత్రమే చూపిస్తున్నా. అవి ఇందాక సమురుకాయలు మన తెచ్చి చూపించాను కదా, సమురు అయితే ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను, అది షార్ట్స్లోనే చూపిస్తాను. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇట్లా బ్రష్ చేసుకోవాలా మంచిగా. బ్రష్ చేసుకునే తర్వాత ఇట్లా హాట్ వాటర్ అనేది తాగాల. ఇట్లా హాట్ వాటర్ అనేది ఫ్లాస్క్లోనే పోసుకుంటాను నేను, ఎందుకంటే ఫ్లాస్క్లో పోసుకుని కొంచెం కొంచెంగా తాగుతూ ఉంటాను. అంటే వేడి వేడిగా అంటే పొగలు పొగలు వచ్చేలాగా తాగకూడదు, ఎందుకంటే నేను బాగా మంచిగా పొగలు వచ్చేలా ఫ్లాస్క్లో పోసుకొని కొన్ని కొన్ని తాగుతూ ఉంటాను అన్నమాట. ఇట్లా కొన్ని కొన్ని తాగుతుంటే హాట్ వాటర్ అనేది బాడీలో ఉండే ఫ్యాట్ అంతా బర్న్ కాలిపోయేదానికి హాట్ వాటర్ మంచిగా యూస్ అవుతుంది. డైలీ హాట్ వాటర్ అనేది బ్రష్ చేసినాక కంపల్సరీగా తాగాలి. హాట్ వాటరు 1 లీటర్ అయితే తాగాలి. అన్నీ ఒకేసారి తాగలేరు కదా ఎవరైనా సరే, అందుకే కొన్ని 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 తాగుతూ ఉండాలన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ నార్మల్ వాటర్ తాగితే సరిపోతుంది. మార్నింగ్ ఇట్లా గోరువెచ్చగా ఉండే హాట్ వాటర్ అయితే తాగాల. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకున్న తర్వాత ఇట్లా 1 లీటరు హాట్ వాటర్ తాగాల. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇప్పుడే నీళ్ళు అయితే వస్తున్నాయి. 3 డేస్ తర్వాత అయితే నీళ్ళు వస్తున్నాయి, ఇంకా అందుకే నీళ్ళు పట్టుకుంటున్నాను. ఇది కూడా అంటే మనము ఎప్పుడైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏదైనా తిన్న వెంటనే ఏదో ఒక పని చేస్తే, చిన్న పనైనా సరే చేస్తే తినిందంతా అరిగిపోతుంది, మన బాడీకి ఏం పట్టదు కాబట్టి వెయిట్ అనేది అవ్వరు అని నేను అనుకుంటాను. అంతే, అది నిజమో కాదో నాకు తెలియదు. ఎప్పుడైనా సరే తిన్న వెంటనే ఏదైనా వర్కౌట్ చేస్తే అన్నం తినిందంతా అరిగిపోతుంది కాబట్టి ఏం ఎక్కువ వెయిట్ అయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు.
ఇక్కడైతే నీళ్ళన్నీ ఫుల్ పట్టేస్తున్నాను. ఇంకా నీళ్ళు పట్టేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇంకా ఇవన్నీ ఇంకా ఆల్రెడీ ఒక డమ్ముకైతే పట్టేశాను. నెక్స్ట్ వేరే దానికైతే చూడాలా. వెయిట్ లాస్ అనేది మనకు మంచిదే అండి. మన ఏజ్ పెరిగే కొద్దీ మన ఏజ్కి తగ్గ వెయిట్ ఉంటే సరిపోతుంది. దానికి మించి ఉంటే కనుక లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే చాలామంది వెయిట్ లాస్ చేస్తున్నారు. అది ఒక మంచిదే అనమాట. ఇంకా నెక్స్ట్ నేను చేసే ఫస్ట్ నేను అది చేసే దాంట్లో నాకు ఇష్టమైనది ఏదంటే ఇదేనండి. ఎండలో కూర్చుంటా హాఫ్ అన్ అవరు మనము. ఎందుకంటే ఎండలో కూర్చునేది డి విటమిన్ కోసమే కాకుండా అందులో ఇక్కడ వచ్చేది ఎండ అరుదుగా వస్తుంది కాబట్టి వచ్చినప్పుడు ఇట్లా హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఎండలో కూర్చోవాలా. నాకేం ఎండ ఏం కొత్త కాదులేండి, ఏమంటే వీడియోలో సరిగా ఫేస్ కనిపిస్తుందో లేదని చెప్పేసి చేయి అలా పెట్టుకున్నాను. ఇట్లా ఎండలో కూర్చోవాలా ఒక హాఫ్ అన్ అవర్. ఎండలో కూర్చుంటే మన బాడీకి మంచి డి విటమిన్ వస్తుంది. అందుకు అది కాక మంచిగా ఉంటుంది, గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది బాడీలో. ఇట్లా ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా చేయాలన్నమాట. ఎండలో అయితే కంపల్సరీ ఉండాలండి వర్కౌట్ చేసేవాళ్ళు. ఎండ అనేది చాలా చాలా మంచిది హెల్త్కి. మనం తినే ఫుడ్కే కాకుండా ఇట్లా ఎండలో ఉండడం కూడా చాలా మంచిది. వర్కౌట్ చేసేవాళ్ళు కంపల్సరీగా ఇట్లా ఉండాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా చపాతీ అయితే తింటున్నాను. మార్నింగు ఒక చపాతీ, నైట్ ఒక చపాతీ తినాలా అంతే. ఇంకా ఎక్కువ దానిపైన ఎక్కువ అయితే తినకూడదు. ఏమంటే ఇది వెయిట్ లాస్ చేసే వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. మిగతా వాళ్ళు ఎన్నైనా తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నార్మల్గా ఉండేవాళ్ళు ఇంకా మేము ఇట్లనే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాము, ఇంకా ఇట్లే వెయిట్ పెరుగుతాము అనుకునే వాళ్ళు ఎన్నైనా తినుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడైతే వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళు ఒకటి కానీ రెండు కానీ చపాతీలు తినాలి. ఒకటి సరిపోవు అనుకుంటే నాలాగా ఒక 2 చపాతీలు అయితే తినండి. నేనైతే ఈ 2 చపాతీలు కూడా సరిగా తినను, 1.5 అయితే తింటాను. దాంట్లోకి పచ్చడి అంటే ఇంకా మనకు ఏది నచ్చిందో అది చేసుకుంటాం. ఇక్కడైతే నేను రెడ్ కలర్ రెడ్ చట్నీ చేశాను. అదే టమోటాలు ఎర్రగడ్డ తెల్లవాయలు వేసి మిక్సీ చేసాను, కారం పొడి చింతపండు వేసి, అంతే సింపుల్. ఇంకా ఈ చపాతీలోకి ఇంకా ఇది వేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను కదా, నేను ఆ మార్నింగు తినను అస్సలు, అన్నం అనేది తినదు. హాట్ వాటర్ తాగినాక ఒక అరటిపండు తింటాను. ఇంకా ఉదయం అంతా అన్నం అనేది తినను. ఇంకా ఆ చపాతీ ఎప్పుడంటే ఆఫ్టర్నూన్ తింటాను. ఆఫ్టర్నూన్ ఒక చపాతీ తింటా. మళ్ళీ నైటు 3కి లేదా 4కి తింటాను. ఇంకా 4 తర్వాత అసలు ఇంకా ఏం తినను. నాకు మధ్యలో ఏమన్నా ఎక్కువ ఆకలి వేస్తే ఇంక నేను తట్టుకోలేను అంటే మాత్రం బనానాస్ తింటా ఉంటాను. బనానాస్ 1-2 తింటాను అంతే.
ఇట్లా ఆకలి వేసినప్పుడు మాత్రం బనానాస్ తింటా ఉంటే మంచిదండి, ఆకలి అవ్వకోకుండా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి అవ్వకోకుండా ఉంటుంది. అది కాకుండా మనం స్టమక్ నిండిన ఫీలింగ్ అయితే ఇస్తుంది. అందుకే బనానాస్ తింటున్నా. దీనివల్ల ఇదైతే సాయంత్రం అనమాట. ఆఫ్టర్నూన్ ఒక చపాతీ తిన్నాను, మళ్ళీ నైట్ కూడా ఒక చపాతీ తిన్నాను. ఆఫ్టర్నూన్ 2 చపాతీలు తిన్నాను, మళ్ళీ సాయంత్రము 4 గంటలకు ఆ టైంలో మళ్ళీ ఒక చపాతీ తిన్నాను. సాయంత్రం తినేది నేను చూపించలేదు, ఎందుకంటే పొద్దున్న తినేది చూపించాను కాబట్టి. ఇంకా సాయంత్రము ఒక చపాతీ, అది కూడా 4 కల్లా 4, 4:30 కల్లా తినేసేయాలి. దానిపైన అస్సలు తినకూడదు. చాలామంది 6 లోపల తినాలంటారు, 6 కూడా తినాలంటారు, కానీ లేదండి, 6 లోపల 4:30, 5 లోపల తినేసేయండి. ఇంకా దాని తర్వాత అస్సలు తినకూడదు. ఇంకా నెక్స్ట్ ఇంకా పడుకునే ముందర అయితే మంచిగా వాటర్ తాక్కుంటా తాక్కుంటే ఇంకా పడుకోండి. నైట్ ఇంకా ఎక్కువ ఏం వాటర్ తాగాల్సిన అవసరం లేదు, ఇంకా ఉదయం నుంచి వాటర్ తాక్కుంటే సరిపోతుంది. ఇంకా అరటిపండు తినే తొక్క కూడా మనం ఇట్లా వేస్ట్ చేయకోకుండా ఫేస్కి స్క్రబ్ లాగా వాడుకుంటే మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా ఇదేనండి. చూసారా, ఈ మధ్య నేను వెయిట్ లాస్ చేసే కొద్దీ నా ఫేస్లో మంచిగా గ్లో కూడా వస్తుంది. వెయిట్ లాస్ అనేది కేవలం సన్నబడ్డానికి మాత్రమే కాదండి, మంచిగా హెల్తీగా కూడా ఉండొచ్చు. ఒకప్పుడు ఎంత లావు ఉన్నానంటే నేను అసలు నాకే నన్ను చూసుకుంటే నేనేనా అనిపించేది. ఇంకా ఎట్లయినా తగ్గాలి అని చెప్పేసి ఇంకా ఈ వెయిట్ లాస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇట్లా తగ్గానమాట. నేను అనుకున్న ప్రస్తుతానికి నేను అనుకున్న 42, 43 కేజీస్కి అయితే వచ్చేసాను. ఇంకా 40కి వచ్చిన తర్వాత ఈ వెయిట్ లాస్ అనేది మెయింటెనెన్స్లో పెట్టుకుంటాను అంతే. ఇంకా ఇదేనండి ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో అనుకుంటున్నాను. సన్నగా అవ్వాలండి, లేదంటే లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది.